సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మల్లన్న బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. సంక్రాంతి పండుగ తర్వాత వచ్చే మొదటి ఆదివారం రోజున మల్లన్న స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా మొదలయ్యాయి. యాదవుల ఆడబిడ్డ గొల్ల కేతమ్మను మల్లన్న స్వామి వివాహమాడిన సందర్భంగా హైదరాబాద్తో పాటు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన యాదవులు స్వామివారికి పట్నాలు, బోనాలు సమర్పించారు. అందుకే ఈ మొదటి వారాన్ని పట్నం వారంగా పిలుస్తారు. ఈ సందర్భంగా భక్తులు స్వామివారికి, ఎల్లమ్మ తల్లికి మట్టి పాత్రలో బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు.
నేను నా బృందంతో మా తమ్ములతోని కొమురవెల్లికి వచ్చి కొమురవెల్లి కాడ పాఠాలు వేయడము, పాలు తాగడము, స్వామివారి కళ్యాణాలు చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఏ విధంగా వచ్చినామో ఈ సంవత్సరం అదే విధంగా రావడం జరిగింది. మాది ఉప్పలు నారపల్లి గ్రామం నుంచి వచ్చినాము. మల్లన్న సట్టి వారాలు నిట్టేడు పూజలు, నిట్టేడు పూజల నూకపోతులు వారాలు తప్పితే ఘోరాలు దేవుడు భగవంతుడు మల్లయ్య. బండారు పెట్టుకుంటే బాధలు పోతాయి, బండారే బంగారం అవుతుంది. కాబట్టి భగవంతుడిని కోరుకున్న వారికి కొంగు బంగారం కాబట్టి మల్లన్న భక్తులు చాలా మంది.